ో నమ శ్రీమాత్రే నమ స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయ గ్రీవ హయ గ్రీవేతి యోగదే తస్య నిస్సర సేవాణి కన్యా ప్రవాహవత్ కరుణాం కరుణా తరంగిత క్షీం దుర్వపాశాం కుషపుష్ప వాన చాపాం అనిమాది బిరా అహమిత్యేవ విభావయే భవనే శ్రీ మాత్రే నమః ప్రేక్షకులందరికీ కూడా ఆ లల్తాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు మనం చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏ 대해서నో దిష్టి దాని దృష్టి అని కూడా అంటూ ఉంటారు అంటే దుష్ దృష్టి పడడము అంటూ ఉంటారు అది చాలా మందికి దీంట్లో కన్ఫ్యూజన్ అనుమానం ఉందో లేదో అసలు ఉంటే ఇలా నిజంగానే పనిచేస్తుందా ఇలాంటివన్నీ తర్కించడం కానీ ఉండాలి ప్రతి మనిషిలో కూడా ప్రశ్నించేటువంటి గుణము ఉండాలి తర్కించేటువంటి తత్వము ఉండాలి నిజానిజాలు తెలుసుకోవాలి అప్పుడే మనిషి మేధావిగా మారుతాడు అందులో శాస్త్రం నిజంగా శాస్త్రంలో ఇది ఉందా దిష్టి అనేటువంటిది ఉందా మరి లేకుండా ఇది ఏమైనా ప్రాచుర్యంలోకి వచ్చిందా అసలు ఉందనడానికి దీనికి ఏదైనా మనకు ఆధారం ఉందా అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి చిన్నపిల్లలు బోరను ఏడుస్తూ ఉంటారు చిన్న బయటకు తీసుకెళ్ళినప్పుడు ఇంటికి రాగానే అందరూ ఏడుస్తారు నేను చెప్పిన నైంటీ పర్సెంట్ ఆఫ్ జరుగుతూ ఉంటుంది సాయంత్రం అప్పుడవి తీసుకెళ్ళినప్పుడు అది చూడండి మనం అందుకే సాయంత్రం మనకి ఎప్పుడైతే చీకటి పడుతుందో అందుకే పిల్లల్ని బయటకు తీసుకెళ్ళకొక్క ఒకవేళ అత్యవసరమై ఏ హాస్పిటల్కి ఎక్కడికో తీసుకెళ్ళి వస్తే మొత్తం కవర్ చేసుకొని తీసుకెళ్ళండి అంటారు అలా కాకుండా కవర్ చేసుకొని తీసుకెళ్ళకుండా నార్మల్గా విచ్చలవిలుగా తీసుకెళ్ళినప్పుడు పది మంది చూసినప్పుడు ఇంటికి రాగానే తెక్కగా ప్రవర్తిస్తూ ఉంటారు అలాంటి సమయంలో మీ అందరికీ గుర్తు గుర్తు ఉంటుంది నానమ్మలు అమ్మమ్మలు లేదా తల్లికి కూడా ఆ విధి విధానం తెలిస్తే దిష్టి తీసేయగానే మరి అప్పటి వరకు బోరం ఆ పాప కావచ్చు బాబు కావచ్చు ఒక్కసారిగా ఆ డౌన్ అవుతారు అంటే తగ్గించుకుంటారు వాళ్ళ ఏడుపు కానీ వాళ్ళు దుఃఖపడుతున్న విధానం కానీ అర్థం కానీ ఒక స్థితిలో ఉన్నటువంటి పిల్లలు కూల్ అవ్వడం జరుగుతుంటుంది ఎందుకు అవుతుంది అది అంటే ఆ నెగటివ్ ఎనర్జీ అది ఎలా ఏర్పడుతుంది మనకి మనకి చుట్టూ ఆరా అనేటువంటిది ఉంటుంది ఆ ఆరా అని సంబంధంతో దృష్టి అనేటువంటిది పడుతూ ఉంటుంది అంటే మీకు ఇక్కడ సందేహం కలిగి అదేంటండి పడుతుందా నిజంగానే కంట్రోల్ చేసేటువంటిది ఉంటుందా అంటే చిన్న ఎగ్జాంపుల్ మ్యాగ్నెట్ ఉంది మన దగ్గర మ్యాగ్నెట్ ఎక్కడో ఉన్న పలానా కొంత దూరంలో ఉన్నటువంటి ఒక ఇనప వస్తువుని కలపగలుగుతుందిగా దాని ప్రక్కడించి తీసుకునే వాళ్ళు మూవ్ అవుతుంది కదా అంటే ఏంటి మన కంటికి కనబడకుండా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఎనర్జీ ఉంది ఇప్పుడు అంత మనం ఫోన్ మాట్లాడుకుంటున్నాము ఎక్కడ ఉన్న వ్యక్తితో మనం తరంగాలు గాలిలో నుంచి వచ్చి మన ఫోన్ లో మన ఫోన్ నుంచి టవర్ కి టవర్ నుంచి సిగ్నల్ కి మన శాటిలైట్ కి శాటిలైట్ నుంచి మళ్ళా టవర్ కి ఆ వ్యక్తి దగ్గరికి ఎలా ప్రయాణం అంటే గాలిలో ప్రయాణం చేసేటువంటి తరంగాలు ఉన్నాయి గాలిని పట్టేటువంటి శక్తి ఉంది దీన్నే మనకి ఆ లో కూడా హనుమంతుల వారు సముద్రం మీద లంకకి ప్రయాణం చేసేటప్పుడు తన నీడని పట్టి ఆపేటువంటి ఒక శక్తి ఉంటుంది మీరు చూసే ఉంటారు ఆ సుందరాకాండ చదివిన వాళ్ళందరికీ కూడా ఆ యొక్క అనుభవం తెలుస్తుంది అంటే ఏమిటి మనిషిని డైరెక్ట్ గా ముట్టుకోకుండా పట్టేటువంటిది కంట్రోల్ చేసేటువంటిది ఒక శక్తి ఉంది మరి శక్తి ఉంది సరే ఓకే దీనివల్ల ఏమవుతుంటుంది అంటే మనం వింటూ ఉంటాం ఏమవునండి నాకు మొత్తం దృష్టి తగుతుంది షాపు మొత్తం దృష్టి తగుతుందో తెలియట్లేదు లేదా మాకు దిష్టి ఏమైనా తగ్గుతుందో తెలియట్లేదు మాకు నెగటివ్ ఎఫెక్ట్ ఏమైనా అవుతుందేమో తెలియట్లేదు మరి దీనికి ఏం చేసుకోవాలి ఎందుకంటే చుట్టూ ఉన్నటువంటి మీరు ఎదుగుతుంటే చుట్టూ ఉన్నటువంటి కొంతమంది మీరంటే పడనటువంటి వారు మాటి మాటికి మీ వైపు చూడడం కానీ మీ ఇంటికి రావడం వల్ల కూడా కొంతవరకు మీకు ఎఫెక్ట్ అనేది పడుతూ ఉంటుంది మధ్య నుంచి బయటపడడం ఎలాగా ఒక్కొక్క రాశి నుంచి ఎలా తెలుసుకోవాలనేటువంటి నేను ఇప్పుడు చెప్తాను వృచ్చిక లగ్నము వృచ్చిక రాశి వృచ్చికం వారికి సర్వసాధారణంగా సెల్ఫ్ కాంపిటేషన్ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి అంటే ఎవరికి నువ్వు పోటీ పడు అని చెప్పట్లేవు వృచ్చిక లగ్నంలో పుట్టారు అంటే వాళ్ళంతట వాళ్ళే ఒక పోటీగా అంటే ఇంకో అనే కాదు వాళ్ళకు వాళ్ళే ఒక నేను ఈ రోజు చేశాను కానీ దీనికంటే ఇంకా నేను బెటర్ అవ్వాలి అనేటువంటి సెల్ఫ్ రియలైజేషన్ గానీ సెల్ఫ్ కాంపిటీషన్ లక్షణాలు గానీ ఇన్బిల్ట్ గా ఉంటాయి వృచ్చికం వారికి అయితే ఇక్కడ ఏంటంటే గమనించినట్లయితే వృచ్చిక హరిది మరి ఆ రాసి మరి ఆ తేలుది పెట్టడం అది నిజంగా నాకు మళ్ళీ డిఫరెంట్ మళ్ళీ ఆశ్చర్యం వస్తుంది మహర్షులు పెట్టినటువంటివి రుచిగానే చూడండి ముందుగా వారు ఎందుకు ఉంటాయి పట్టేసుకోవడానికి తోకతో ఒక కాటేస్తుంది మంట మండుతుంది అంటే ఏమిటి అది పనిగట్టుకొని వచ్చి కరవడం పక్క పెడితే ఎవరైనా వెళ్ళి దాని జోడికి వెళ్ళారంటే అది వేసినట్టు దీపత్సమైన మంట ఎలా ఇస్తుందో రుచిక వారితో కనుక మీరు కాంపిటీషన్ పడితే చాలా టఫ్ కాంపిటీషన్ ఇస్తారు వీళ్ళు అయితే ఇక్కడ మన సబ్జెక్ట్ ఈజ్ డిస్టిక్ అనేటువంటిది అంటే ఛికం వారికి దృష్టి దోషము తగ్గాలి ఎన్ని ఎన్ని పనులు చేస్తున్నా కొంతమంది ఏడుపు వల్ల లేకపోతే కొంతమంది కిట్టను అటువంటి వారు చేసేటువంటి చూసేటువంటి దృష్టి వల్ల ఇబ్బంది కలుగుతుంది అన్నప్పుడు మీరు చేయవలసినటువంటిది ప్రత్యేకంగా దత్తాత్రేయుడు యొక్క ఆరాధన లేదా దక్షిణామూర్తి యొక్క స్తోత్ర పఠనం చేయండి అయితే ఇక్కడ సూర్యుడిని చూస్తూ చేయండి ఇంకా మంచి వెళ్తాలు ఉంటాయి సూర్య భగవాను చూస్తూ సూర్యుడి మీద నిలబడి పఠనం చేయండి దీంతో పాటు పెసలు ఉంటాయి పెసలు పెసల్ని దానంగా ఇవ్వండి పెసల్ని నువ్వుల్ని దానంగా ఇవ్వండి ఏమంటే మా దగ్గర టెంపుల్లో తీసుకునేవారు లేరు మరి ఏం చేయాలి గోవు పెట్టచ్చు అని అడుగుతూ ఉంటారు నువ్వుల పొరపాటున కూడా గోవుకు పెట్టకూడదు గుర్తుపెట్టుకోండి ఎందుకంటే అది ప్రెగ్నెన్సీతో ఉంది మీరు పెట్టిన నువ్వుల దాని గర్భం విచ్ఛిన్నమయ్యే ఛాన్స్ ఉంటుంది దానివల్ల మీకు పాపం తగులుతుంది కాబట్టి నువ్వులు పెట్టకండి గోవుకి చక్కగా ఇప్పుడు ఇక్కడ బెల్లం కనిపించండి నువ్వులు పెట్టిన ఫలితం వస్తుంది మీకు గోవుకి కూడా మంచిది ఐరన్ దానివల్ల ఐరన్ దొరుకుతుంది దానికి అలాగే ఆకుకూరల్లో గోంగూర కనిపించండి గోవుకి ఈ ప్రక్రియ ఏమవుతుందంటే ఈ ఏ ఏ గ్రహాల యొక్క నెగిటివ్ ఎనర్జీ మీకు తగ్గాలో ఏ గ్రహాల యొక్క పాజిటివ్ ఎనర్జీ మీకు తరగాలో తద్వారా ఈ దృష్టే కానివ్వండి నెగిటివ్ ఎనర్జీయే కానివ్వండి లేదా మీకు గ్రహస్థతి రీత్యా వచ్చేటువంటి ఫలితాలే కానివ్వండి ఆటంకాలు కానివ్వండి ఇవన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది ఖచ్చితంగా మళ్ళీ ఎటువంటి సందేహం లేదు అలాగే మరొకటి ఏంటంటే వృచ్చికం వారికి ఇక్కడ వృచ్చిక లగ్నము వృచ్చిక రాశి రెండిటిని చూసుకోమని చెప్పాను అయితే ఇక్కడ రాశి అయినప్పుడు మాత్రం చంద్రుడు లేచి అక్కడ అంటే చంద్రుడు మనోవై మనో మనస్సుకి ప్రతీక చెప్తుంటారు పృచ్ రాశిలోనే జన్మించారంటే నాకు లగ్నం తెలియదు అనేటువంటి వారు మాత్రం కూర్చొని మనస్తో శ్వాస మీద ధ్యాస పెట్టి బ్రీత్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ మీరు ఆ యొక్క మీ గురువుల్ని లేదా జయ గురుదత్త శ్రీ గురుదత్త అని నామస్మరణ చేస్తూ చేయండి ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు వస్తాయి అయితే ఇక్కడ కొంతమందికి ఈ కొంతమంది అడుగుతూ ఉన్నారు నన్ను ఈ దృష్టి వల్ల వచ్చే నష్టాలు ఏమిటండి అని చెప్తాను చూడండి చిన్నపిల్లలకైతే వాళ్ళకి తెలియకుండానే చాలా అనీజీగా ఉంటారు అందుకే ఏడుస్తూ ఉంటారు వాళ్ళు వాళ్ళకి వాళ్ళు వ్యక్తపరిచేటువంటి భాష ఒకటే ఏడుపు అంతే ఆ ఏడుపుని చూసేది ఎందుకు ఏడుస్తున్నారు అని మనం వాళ్ళని ఊరుకోబెట్టడం మనం రకరకాల దృష్టి తీసే ప్రక్రియలు చేస్తూ ఉంటాం మరి ఒక యుక్త వయసులో అంటే ఒక పదిహేను పదహారేళ్ల వయసులో గనక దృష్టి తగిలితే ఏం జరుగుతుంది సర్వసాధారణంగా అని చెప్పి చూసుకున్నట్లయితే వారికి చదువు మీద కాన్సన్ట్రేషన్స్ తగ్గుతూ ఉంటాయి రకరకాల చిన్న చిన్న విషయాలు దెబ్బలు ఎగిరించుకోవడం కావచ్చు లేకపోతే ఏదో ఒక అనారోగ్య బారిన పడడం కావచ్చు జరుగుతూ ఉంటుంది అలా కాకుండా ఒక ఇంకాస్త అంటే ఒక పాతికేళ్ల వయసు ఆ వయసులో గనక మీకు మీ యొక్క పంచమ స్థానం పాడి ఇక్కడ మనం దృష్టి అనేటువంటిది సష్టమము అష్టమము తృతీయము పన్నెండవ స్థానాలు ఎక్కువగా యాక్టివేట్ అయ్యి సూర్యుడు బలం తగ్గినప్పుడు పంచమ స్థానం బలం తగ్గినప్పుడు జరిగేటువంటిది అని చెప్పి శాస్త్రాలు చెప్తుంటాయి కాబట్టి మీకు ఇక్కడ మీరు ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఆ ఏజ్ లో ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఏజ్ లో ఉన్నప్పుడు మీకు ఎక్కువగా దీని ప్రభావం అంటే నెగిటివ్ ఎనర్జీ ప్రభావం ఉన్నప్పుడు జరిగేటువంటి అంటే లైఫ్ లో సెటిల్ అవ్వలేకపోతుంటారు అంటే ఒక ఉద్యోగంలో లేదా ఒక వ్యాపారంలో ఒక వ్యాపారం పెట్టారు ఒక రెండు రోజులు చక్కగా సాగని చూసి అందరు ఏంటి భలే సాగుతున్నారని తగ్గిపోతూ ఉంటుంది అలా కాదు ఉద్యోగంలో ఒక మంచి ఉద్యోగం వచ్చిందని నలుగురు చెప్పుకోగానే మీ కిట్టిన వారు ఎవరైతే ఉంటారో అబ్బాయినకి ఇంత మంచి ఉద్యోగం రావడా అనేటువంటి ఒక భావన అలాంటప్పుడు శాస్త్రం చెప్తుంది మీ పంచమాధిపతిని చేసుకోవడమే అలాగే అంటే ఇది అందరికీ తగలని రూల్ అర్థం చేసుకోండి ఇది కేవలం రవి యొక్క స్థానము పంచమ స్థానం వీక్ గా ఉన్న వాళ్ళకి నేను ఇందాక చెప్పినటువంటి రూల్ అంటే ఈ దశలు నడుస్తున్నప్పుడు మాత్రమే గుర్తుపెట్టుకోండి ఇక ఒక ఏజ్ ఒక ఫిఫ్టీస్ లో ఉన్నటువంటి వారు అంటే ఇంచుమించుగా ఫార్టీ ఫిఫ్టీ అనుకోండి అలాంటి వారికి ఏమవుతుంది అంటే వాళ్ళ ఆస్తుల్ని కోల్పోవడం కానీ లేకపోతే ఎందుకంటే ఆ ఏజ్కి వచ్చేసరికి ఆల్మోస్ట్ ఫిఫ్టీస్ దగ్గరికి వచ్చేసరికి కొంత ఆస్తి కూడబెట్టి ఉంటారు కష్టపడి వాళ్ళు ఎంతో కష్టపడి కూడబెడతారు కానీ చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళ భావనలు ఎలా ఉంటాయంటే వీళ్ళు ఇది ఏదో ఇది చేశారులే అంటే వాళ్ళ కష్టం ఎవరికి తెలియదు లేదు కష్టపడడం కావచ్చు శ్రమించి కావచ్చు వాళ్ళు ఏదో ఒక ఆస్తి ఇంత రాత్రి మొదలు కష్టపడితే చుట్టూ ఉన్న వాళ్ళ స్థితి అలా ఉంటుంది కాబట్టి పొరపాటును కూడా మీరు గుర్తుపెట్టుకోండి చిన్నప్పుడు అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే చిన్నపిల్లడిగా ఉన్నప్పుడు ఎక్కువ ఎక్స్పోజ్ చేయకండి పిల్లలు ఒక ఏజ్ లో బాగా చదువుతున్నప్పుడు కూడా ఎక్కువ ఎక్స్పోజ్ చేయగలండి అద్భుతంగా చదువుతున్నాడు అద్భుత అద్భుతంగా చదువుతున్నాడు అందుకే చాలా మంది తల్లిదండ్రులు అంటుంటారు మా వాడు బాగా చదివేవారండి ఎందుకు ఈమె చదవట్లేదు అంటే ఆ వాళ్ళకి నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అయింది ఒక ఏజ్ వచ్చేసరికి మీరు చేసేటువంటి బిజినెస్ ప్లానింగ్స్ కానీ మీరు చేసేటువంటి కానీ ఎక్స్పోజ్ ఎక్కువగా చేయకండి ఎందుకంటే ఎక్స్పోజ్ ఎక్కువగా చేస్తే అది కూడా ఒక రకమైనటువంటి నెగటివ్ ఎనర్జీని ఫామ్ చేస్తూ ఉంటుంది ఒక ఏజ్ వచ్చాక నలభై ఆరు ఏళ్ళు వచ్చాక మీకు ఆస్తి వివరాలు ఎవరికి చెప్పకండి కామ్గా ఉండండి ఏదో ఉంది ఎందుకంటే గొప్ప వదిలి చెప్పుకుంటూ ఉంటారు తర్వాత పతనానికి దారి తీస్తుంది ఎండింగ్స్ లో ఆల్మోస్ట్ సిక్స్టీ సెవెంటీ ఎయిటీస్ లో ముఖ్యంగా ఇక్కడిది ఆరోగ్యం మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తూ ఉంటుంది అందుకనే మీకు పాతకాలం వాళ్ళు చూసినట్లయితే వాళ్ళు తినేటప్పుడు చాటుగా తినేవారు ఎందుకు అరే ఇంత ఏజ్ వచ్చేసినారు ఇంత చక్కగా తింటున్నారా అంటే అయిపోయింది అక్కడ క్లోజ్ లేదు కాబట్టి ఏంటంటే ఇది కొంచెం పాటించాలి ఇక్కడ ఏంటంటే మీరు అర్థం చేసుకోవాల్సినటువంటివి ఇది ఒక సైంటిఫిక్ కోణంలో ఆలోచించండి ఇదేదో మూఢనమ్మక వనం లేకపోతే ఇంకోటి ఏదో కాదు శాస్త్రం ఏం చెప్పినా కూడా దానికి ఒక ఆధారం ఉంది ఎలాగా అంటే మీరు దిష్టి తీయగానే తగ్గుతుందిగా ఒక ఆధారం రెండవది మీరు గమనించండి గుమ్మడికాయ కడతాం ఇంటికి గుమ్మడికాయ కట్టినప్పుడు ఆ ఇంటికి ఏమవుతుందంటే ఫస్ట్లో రెండు మూడు సార్లు మొదటి మొదటిసారి రెండోసారి మూడోసారి తొందరగా కుళ్ళిపోతుంది గమనించండి తర్వాత అది ఇంకా తొందరగా కులెందుకు ఆ నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోయింది అక్కడ అందరి జీవితాలు జరుగుతుంది మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఉందా లేదా దిష్టి ఉందా లేదా చెప్పడానికి ఒక పెద్ద ఉదాహరణ అలాగే మరొకటి ఏంటంటే ఇది ఏదైతే గుమ్మడికాయ కట్టే ప్రక్రియ కూడా మంది నన్ను అడుగుతుంటారు ఎన్నిసార్లు కట్టాలి ఎప్పుడు కట్టాలని మీరు ఎప్పుడైనా గుమ్మడికాయ కట్టేటప్పుడు మీకు దగ్గరలో ఆంజనేయ స్వామి ఆలయం ఉన్నట్లయితే ముందు రోజు నైట్ అక్కడ ఉంచి గర్భాలయంలో ఉంచి తీసుకొచ్చి కట్టండి భగవత్ సంబంధించిన ఎనర్జీ కూడా దానికి ఫామ్ అవుతుంది సో ఈ విషయాలు తెలుసుకొని మీరు మీ యొక్క జీవితాన్ని పూర్తిగా ఎదిగేలాగా ఎందుకంటే దీనివల్ల మనం ఎదగలేకపోతుంటాము అర్థం చేసుకోండి చుట్టూ ఉండే వల్ల ఏడుపు వల్ల మనం ఎదగలేకపోతుంటాము కాబట్టి వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకండి అమ్మవారి పాదాలని ఆశ్రయించండి అమ్మవారి భగవంతుని తలుచుకోండి భగవంతుని మీ స్వశక్తితో మీరు ఎదుగుతూ భగవత్ సాధన చేస్తూ ఉండండి ఖచ్చితంగా మీరు అన్ని ఎదగాలని ఎదుగుతారని కోరుకుంటూ శ్రీమాత